ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తూ ఉన్న మా పరలోకపు తండ్రి, దేవా నీకే వందనాలు, స్తుతులు. దేవా నీ పాదాల చెంత మొరపెడుతూ ఉన్నాం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామంలో ఉంటారో వారి మధ్య నేను ఉంటానన్న ప్రభా, నీ సన్నిధిని మా మధ్య ఉంచండి. ఇంతవరకు నిన్ను స్తుతించి నిన్ను ఘనపరిచి ఉన్నాం నాయన. నీ వాక్యం చేత మాతో మాట్లాడండి. మాకు కావాల్సిన వర్తమానం చేత మమ్మల్ని బలపరచండి. కూడి వచ్చిన బిడ్డలను మీరు దీవించండి. రావాల్సిన బిడ్డలను త్వరపడి నీ సన్నిధికి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రము. మరొకసారి కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ వందనాలండి. దయచేసి కొంచెం ఇక్కడ ఖాళీ కనపడుతుంది, కొంచెం ముందుకు జరిగి కూర్చోండి. మరి వెనక వారికి అవకాశం ఉంటుంది కనుక కొంచెం ముందుకు జరిగి కూర్చోవలసిందిగా తెలియపరుస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు తన మహాకృప చేత మనలను, మన కుటుంబాలను ఆయన నడిపిస్తూ ఉన్న విధానాన్ని బట్టి, కాపాడుతూ ఉన్న విధానాన్ని బట్టి దేవాది దేవునికి ఆయనకి ఏమిచ్చి ఆయన రుణాన్ని మనము తీర్చుకోలేం. ఆయన కాపాడపోతే ఎవరు కాపాడలేరు, ఆయన రక్షించకపోతే ఎవరు కూడా రక్షించలేరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గడిచిన ఆదివారము మనము దేని గురించి విన్నామండి? ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. ఎన్ని విషయాలు విన్నాం మనము? నాలుగు విషయాలు. ఘనమైన వారిని ఎలా మార్చేస్తాడంట? నీచమైన స్థితికి మార్చేయగలుగుతాడు. నీచమైన స్థితిలో ఉన్నవారు ఘనమైన స్థితికి మార్చగలుగుతారు. ఇంకా పచ్చని చెట్లు ఎలా అయిపోతాయంట? ఎండిపోయినట్లుగాను, ఎండిపోయిన చెట్లు పచ్చని చెట్లుగాను మార్చగలిగిన దేవుడు. ఘనమైన స్థితిలో నుండి నీచమైన స్థితిలోనికి ఎవరు పడిపోయారంట?
ఎవరంట? ఏ రాజు? నెబుకద్నెజరు రాజు ఘనమైన స్థితిలో, ఆయన రాజు ఉన్నత స్థానంలో ఉండి మరి గడ్డి మేసే స్థితిలోనికి రాగలిగాడు. గల కారణం ఏంటంటే ఆయనలో ఉన్న గర్వము. గర్వము చేత ఘనమైన స్థితిలో నుండికి ఎక్కడ పడిపోయాడంట? నీచమైన స్థితిలోనికి పడిపోయాడు. మరి రెండవదిగా నీచమైన స్థితిలో నుండి ఘనమైన స్థితిలోనికి వెళ్ళారు. మరి ఏ ఊరిలో అయితే త్రోసివేశారో, ఏ ఊరిలో అయితే అతన్ని వద్దు అన్నారో ఆ యెఫ్తాని ఏం చేశారంట? న్యాయాధిపతిగా, మరి నీచమైన స్థితిలో నుండి న్యాయాధిపతిగా మరి దేవుడు వారిని ఆహ్వానించారు. దేవునికి స్తోత్రం. మరి ఈరోజు దేవుని సన్నిధానానికి వచ్చిన మనము, మరి దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నారు. మరి ఎలాంటి పరిస్థితులు అయినా మార్చగలిగిన దేవుడై ఉంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని పాదాల చెంతకొచ్చిన మనతో దేవుడు మరి మాట్లాడబోతూ ఉన్నారు. మరి ఈరోజు నీతో నాతో దేవుడు మాట్లాడబోతున్న అంశాన్ని మరొకసారి మరి రెండు విషయాలు రెండు అంశాలు నేను మీ ముందు ఉంచుతాను. మరి ఏది కావాలో మీరు చెప్పండి ఈరోజు. మరి ఎప్పుడైనా నవ్వారా? అంశం ఏంటంట? రెండవది, ఎప్పుడైనా ఏడ్చారా? ఇప్పుడు ఏడ్చారా అనే అంశం విందామా, నవ్వారా అనే అంశం విందామా? ముందు ఏడ్చారనే అంశం విందాం. వచ్చే వారం ఏ అంశం విందామంట? నవ్వారా. మీ పక్కన ఉన్న వారికి షేకండ్ ఇచ్చి చక్కగా వందనాలు చెప్పండి. మరి చిరునవ్వుతో ఈ మాట చెప్పండి, మీరు ఎప్పుడైనా ఏడ్చారా అని అడగండి. బా, మా గ్రాఫర్ చక్కటి ఫొటోస్ పెట్టాడు, ఆ దుఃఖం ఆగట్లేదు అక్కడ. అయితే ఈ లోకంలో రెండు రకాలైన దుఃఖాలు ఉన్నాయి. ఎన్ని రకాలు అంటండి చెప్పాలి? ఎన్ని రకాలంట? రెండే రెండు రకాలు. మరి దైవ చిత్తమైన దైవ చిత్తానుసారమైన దుఃఖము చెప్పండి అందరూ. దైవ చిత్తానుసారమైన దుఃఖము, లోకానుసారమైన దుఃఖము. ఎన్ని దుఃఖాలు ఉన్నాయంట? రెండే రెండు దుఃఖాలు. మరి మొట్టమొదటిది దైవ చిత్తానుసారమైన దుఃఖము, రెండు లోకానుసారమైన దుఃఖం. ఇప్పుడు లోకానుసారమైన దుఃఖం ఎలా ఉంటుందో రెండు విషయాలు నేను జ్ఞాపకం చేస్తాను. మరి ఈరోజు పుట్టినది మొదలుకొని ప్రతి ఒక్కరూ కూడా దేనితో ప్రారంభం చేస్తారంట? ఏడుస్తూనే. వాడు ఏడవకపోయినా ఏం చేస్తారంట? పిర్రగిల్లి మరి ఏం చేస్తారంట? ఏడిపిస్తానికి ప్రయత్నిస్తారు. ఏడిస్తేనే బాగుంటుంది అనుకుంటారు. ఈరోజు మనం చూసినట్లయితే ఈరోజు లోకానుసారమైన ఏడుపు, ఒకరు బాగున్నా, ఒకరు సంతోషంగా ఉన్నా, ఒకరు మంచిగా ఉన్నా ఏం చేస్తారంట? ఏడుస్తూనే ఉంటారు. ఒకరు ఎదిగినా, ఒకరు బాగుపడినా, ఒకరు సంతోషంగా ఉన్నా ప్రజలు వారిని చూసి ఏం చేస్తారంట? ఏడుస్తూ ఉంటారు. ఇది లోకానుసారమైన ఏడుపు. ఈరోజు నువ్వు ఏదైనా కార్యక్రమం చేసినా, ఏదైనా మేలుగా జీవిస్తూ ఉన్నా, సంతోషంగా ఉన్నా మనలను చూసి ఏడ్చేవారు జనాలు ఎక్కువైపోతూ ఉంటారు. ఇది లోకానుసారమైన ఏడుపును మనం చూస్తూ ఉంటాం. ఈరోజు దేవుని సన్నిధికి వచ్చిన మనము ఈరోజు మనం వింటున్న అంశం ఏంటంట, మీరు ఎప్పుడైనా ఏడ్చారా? ఇక్కడ కూర్చున్నా మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను, మీరు ఎప్పుడైనా ఏడ్చారా? ఏడవని మనిషి అనేవారు ఎవరో లేరు. మరి నవ్వని మరి నవ్వురాని ప్రజలు కూడా ఎవరు కూడా లేరు. ప్రతి ఒక్కరు నవ్వుతారు, ప్రతి ఒక్కరు కూడా ఏడుస్తూ ఉంటారు. మరి ఇలాగే ఎవరన్నా చనిపోయిన చోటకెళ్ళి అక్కడ నవ్వుతూ ఉంటే మనల్ని ఏమనుకుంటారంట? పిచ్చోళ్ళు అనుకుంటారు. ఈరోజు దేవుని బిడ్డలుగా జీవించే మనము మరి ఎందుకు ఏడుస్తూ ఉన్నాం మనము? మరి చిన్నపిల్లలు ఏడుస్తారు, మనము మరి అనేకమైనది ఏడుస్తూ ఉంటాం, చూడగలుగుతూ ఉంటాం. ఈరోజు ఏడుపు దేనితో ప్రారంభం అవుతూ ఉంది, దేనితో ముగిస్తూ ఉంది? మనం ఆలోచన చేసినట్లయితే మన యొక్క జీవితంలో ఏడుపు అనేది ఎంతో బాధతో ప్రారంభం అవుతూ ఉంది. ఈరోజు చిన్న కష్టం వచ్చినా ఏడుస్తూ ఉంటారు, చిన్న ఇబ్బంది వచ్చినా ఏడుస్తూ ఉంటారు, అప్పులైనా ఏడుస్తూ ఉంటారు, ఏదన్నా అనుకున్నది జరగపోయినా ఏడుస్తూ ఉంటారు, ప్రతి చిన్నదానికి ఏడుస్తూనే ఉంటారు. మరి పంచాయతీ పంపులో నీళ్ళు వస్తాయో రావో నాకైతే తెలియదు, కానీ మన కళ్ళలో నుంచి అయితే మరి మాట్లాడినా లేకపోతే ఏదైనా అన్నా చాలు మన కళ్ళలో నుంచి ఏం తిప్పేస్తారంట, మరి కన్నీరు తిప్పేస్తూ ఉంటారు. మరి ఏడవటం మా పురుషుల కంటే చాలా స్త్రీలు చాలా ఎక్కువగా ఏడుస్తారు. మరి ఏదేమైనప్పటికీ ఈరోజు మరి రెండు రకాలైన ఏడుపులు మనం చూస్తూ ఉన్నాం ఈ లోకంలో. ఎన్ని రకాలంటండి? రెండే రెండు రకాలు. మొట్టమొదటి రకం ఏంటంట, దైవ చిత్తానుసారమైన ఏడుపు ఉంది, లోకానుసారమైన ఏడుపు ఉంది. ఈరోజు లోకానుసారమైన ఏడ్చేవారుగా నువ్వు ఉంటే ఈరోజు మనము ఆశీర్వదించబడలేం, దీవించబడలేం. ఈరోజు అనేక మార్లు చెప్పాం, మీకు క్షేమం కలగాలంటే అనే అంశంలో ఒక మాట మీకు జ్ఞాపకం చేశాను. మనం ఆశీర్వదించబడాలంటే మన ఇరుగు పొరుగు వారు క్షేమాన్ని మనము కోరుకుంటే మనం క్షేమంగా ఉంటాం. ఈరోజు ఎదుటివారి మీద ఏడ్చే తత్వం నీలో నుండి తీసివేసుకోవాలి. ఈ మాట చెప్పండి మీ పక్కన ఉన్న వారితో, ఎదుటి వారిని వారి మీద ఏడ్చే తత్వాన్ని, ఎదుటివారు ఏడ్చే తత్వాన్ని, ఎదుటివారిని చూసి ఓర్వలేని తత్వాన్ని మనలో నుండి తీసివేసుకోవాలి. ఎక్కడి నుండి తీసివేసుకోవాలంట? పక్కన వారు బాగుంటేనే మనము బాగుంటాం. పక్కన వారు ఎప్పుడు ఇదైపోవాలి, వారిని చూసి ఏడ్చేవారుగా ఉంటే మనం కూడా ఏమైపోతామంట, మనం ఇదైపోతూ ఉంటాం. కనుక మరి ఈరోజు దేవుని సన్నిధికి వచ్చిన మనతో సాతానుడు మనుషులను స్థితిని చూయించి మనకి అనేక రీతులుగా మరి అనేక ఈర్షను కలగజేస్తూ ఉంటాడు. ఎదుటి వారిని చూస్తే ఈర్ష, ఎదుటి వారిని చూస్తే పగ, ఎదుటివారు మరి సంతోషంగా ఉన్నా లేకపోతే బాగున్నా వారు ఏ రీతిగా ఉన్నా వారిపైన ఏడవటం ఎక్కువైపోతూ ఉంది. ఈరోజు మనలో నుండి అలాంటి తత్వాన్ని తీసివేసుకోవాలి. బైబిల్ గ్రంథంలో మనం తెరిచినట్లయితే రెండో కొరింథీయులు రాసిన పత్రిక ఏడో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని మనం చూసినట్లయితే, రెండో కొరింథీయులు రాసిన పత్రిక ఏడో అధ్యాయం ఎనిమిదో వచనము, మిమ్మును దుఃఖపెట్టినందున విచారపడను, నాకు విచారము కలిగినను ఆ పత్రిక చదువును సంతోషించుట లేదు కానీ మీరు దుఃఖపడి మారు మనసు పొందితిరని ఇప్పుడు సంతోషించుచున్నాను. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఆయన రాసిన పత్రిక వలన దుఃఖపెట్టినందున విచారపడటం లేదు, కానీ ఈ పత్రిక వలన నేనేమవుతున్నాను అంటున్నాడంట, సంతోషించుచున్నాను అంటా ఉన్నాడు. తొమ్మిదో వచనంలో కూడా మనం చూసినట్లయితే తొమ్మిది పది వచనాలు, మీరు దుఃఖపడితిరని సంతోషించుట లేదు, కానీ మీరు దుఃఖపడి మారు మనసు పొందితిరని ఇప్పుడు సంతోషించుచున్నాను. దేవునికి స్తోత్రం. ఇక్కడ మరొకసారి ఈ మాట అందరం చదువుదాం. మీరు దుఃఖపడితిరని సంతోషించుట లేదు కానీ ఏం చేయట్లేదంట, మీరు దుఃఖపడుతున్నారని నేను సంతోషించట్లేదు, కానీ అందరు చెప్పండి, మీరు దుఃఖపడి మారు మనసు పొందితిరని ఇప్పుడు సంతోషించుచున్నాను. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని సన్నిధికి వచ్చిన మనము దేవుని మందిరంలో దైవికమైన మరి కన్నీరు ఏడుపును మనం చూస్తూ ఉన్నాం. దైవ చిత్తానుసారమైన ఏడుపును మనం చూసినట్లయితే ఇక్కడ భక్తుడు రాస్తున్న ఉత్తరాన్ని బట్టి మరి యొక్క గ్రంథాన్ని బట్టి మీరు నా యొక్క మాటలను బట్టి బాధపడుతున్నారేమో, నా వాక్యాన్ని బట్టి నా యొక్క ఖండితాన్ని బట్టి మీరు దిగులు చెందుతూ ఉన్నారేమో, మీరు బాధపడుతున్నారని నేను బాధపడతలేదు, కానీ నేను చెప్పిన ఈ మాటలను బట్టి మీరు ఏడుస్తూ ఉన్నారంటే మీరు మారు మనసు పొందుతున్నారని నేను సంతోషిస్తున్నాను. దేవునికి స్తోత్రం.
అంటే ఇక్కడ ఏమంటున్నాడంటే, ప్రతి ఆదివారం వాక్యం విన్న తర్వాత ప్రతి ఒక్కరము కూడా చెప్పబడిన వాక్యాన్ని మనకి అన్వానించుకొని, అయ్యా ఈరోజు నా సేవకుడు నా గురించే ఈ మాట చెప్పాడు కదా, నన్ను నా జీవితాన్ని నేను సరి చేసుకోవటాన్నే కదా అని చెప్పి దేవుని సన్నిధిలో పశ్చాత్తాపముతో వాక్యం అయిన తర్వాత ప్రార్థన చేస్తామే, దేవుడు ఆ ప్రార్థన దేవుడు ఏం చేస్తాడంట? ఆలకిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఆకాశమందున్న దేవుడు భూలోకంలో మరి విలువైనవి ఏదైనా తీసుకురమ్మని పంపిస్తే దేవదూతలు భూలోకానికి వచ్చి దేవుడికి విలువైనవి తెమ్మన్నాడు భూలోకంలో అని చెప్పి అనేకమైన వాటిని తీసుకొని వెళ్తా ఉన్నారు. అనేకమైన వాటిని తీసుకొని వెళ్తా ఉంటే దేవుడు అంటున్నాడు కదా, ఇవేమి నాకు విలువైనవి కావు అంటా ఉన్నాడు. ఏంటి దేవునికి విలువైనవి అని అన్ని దేవదూతలందరూ వెతుకుతూ ఉంటే ఒక ఆదివారం జరుగుతున్న మందిరంలో దేవుని సేవకుడు వాక్యం చెప్పిన తర్వాత వారు రోదనతో ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉంటే ఆ దేవదూతలు ఆ కన్నీటి బొట్టును తీసుకొని దేవుని దగ్గరికి వెళ్తే అప్పుడు ఆయన అంటా ఉన్నాడు కదా, ఇవి నాకు విలువైనవి. దేవునికి స్తోత్రం. అందుకనే ఈరోజు కన్నీటితో దేవుని సన్నిధిలో మనం మొరపెట్టినట్లయితే దేవుడు సంతోషముతో మన పంటని కొయ్యగలుగుతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కన్నీరుతో విత్తువాడు సంతోషముగా పంట కోస్తానంటా ఉన్నాడు. అందుకని దుఃఖపడువారు ధన్యులు. ఈరోజు రెండు రకాలైన దుఃఖాలు మనం ఉన్నాం. లోకానుసారమైన దుఃఖాలను బట్టి మనము దుఃఖిస్తే అది మనకి మరణమే. కానీ దైవ చిత్తానుసారమైన దుఃఖము కలిగి మనం ఉంటే అది మనకి మేలుకరంగా దేవుడు మారుస్తాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని సన్నిధికి వచ్చిన మనము, దేవుని ప్రార్థనకు వచ్చిన మనము దేవుని సన్నిధిలో చక్కగా కూర్చుంటాం, చక్కగా ఆరాధన చేస్తాం, చక్కని పాటలు పాడతాం, చక్కని వాక్యం వింటాం, అంతా బాగానే ఉంది. కానీ కనీసం దేవుని సన్నిధిలో హృదయపూర్వకంగా మరి కన్నీటితో దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలుగుతూ ఉన్నామా? అందుకనే ఈరోజు మన అంశం ఏంటంట, మీరు ఎప్పుడైనా భర్త తిట్టాడనో ఏడ్చిన రోజులు ఉన్నాయి, లేకపోతే ఇంటి ఇరుగు పొరుగు వారు ఏదన్నా అన్నారని ఏడ్చిన రోజులు ఉన్నాయి, బట్టలు కొనలేదని ఏడ్చిన రోజులు ఉన్నాయి, చీర బాగోలేదని ఏడ్చిన రోజులు ఉన్నాయి, లేకపోతే లోకంలో ఎన్నెన్నో వాటి కోసం ఏడ్చిన రోజులు ఉన్నాయి. కానీ దేవుని సన్నిధిలో మనం ఎప్పుడైనా దుఃఖముతో ప్రార్థన చేస్తున్నామా? ఈరోజు ఎప్పుడైనా మీరు ఏడ్చారా? మరి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని సన్నిధికి వచ్చిన నీవు పశ్చాత్తాపముతో ప్రార్థన చేస్తూ ఉన్నావా? దేవుని సన్నిధికి వచ్చిన నీవు దేవుని సన్నిధిలో మార్పు కలిగి మొరపెడుతున్నావా? ఈరోజు ఆయన రాసిన ఉత్తరాన్ని బట్టి మిమ్మల్ని బాధ పెట్టడానికి ఈ యొక్క మాటలు నేను తెలియచేయట్లేదు, కానీ మిమ్మల్ని బాధ పెట్టినందుకు నేను ఏం బాధపడతలేదు, కానీ మీరందరూ మారు మనసు పొందారని నేను సంతోషిస్తా ఉన్నానంటా ఉన్నాడు. ఇదే రెండో కొరింథీయులు తొమ్మిది పదిలో ఈ మాట రాస్తా ఉన్నాడు ఆయన చక్కగా. ఇక్కడ మనం చూసినట్లయితే ఆయన మిమ్మల్ని బట్టి నేను సంతోషిస్తా ఉన్నానంటా ఉన్నాడు. మరి దైవ చిత్తానుసారమైన దుఃఖం వలన మనకి రక్షణ మారు మనసు కలుగుతూ ఉందని తెలియపరుస్తూ ఉన్నాడు. లోకానుసారమైన దుఃఖం వల్ల మనకేం కలిగిద్దంట? మరణము తప్ప ఇంకేమీ కలగదంటా ఉన్నాడు. ప్రార్థన చేసేటప్పుడు ఎంతమంది పశ్చాత్తాపడతా ఉన్నారు? ప్రార్థన చేసేటప్పుడు ఎంతమంది వేదన పడతా ఉన్నారు? మరి రెండో దినవృత్తాంతాల గ్రంథం నాలుగో అధ్యాయంలో మనకు ఒక భక్తుడు కనిపిస్తూ ఉన్నాడు. ఈయన పేరు యబ్బేజు. చెప్పండి, ఈయన పేరు ఏం పేరంట? యబ్బేజు. మనం చూసినట్లయితే ఇక్కడ యబ్బేజు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. యబ్బేజు దేవుని సన్నిధిలో మొర్రపెడతా ఉన్నాడు. నాలుగే నాలుగు ముక్కల ప్రార్థన చేస్తూ ఉన్నాడు. యబ్బేజు అనగా అర్థం ఏంటంట? వేదన పుత్రుడు. యబ్బేజు అనగా వేదన కలిగిన వాడు. దేవుని సన్నిధికి వచ్చి వేదనతో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, యబ్బేజు రెండవ దినవృత్తాంతాల గ్రంథం నాలుగో అధ్యాయము మనం చూసినట్లయితే, మొదటి దినవృత్తాంతాలు, యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దులు విశాలపరిచి నీ చేయి నాకు తోడుగా ఉండి దయచేసి కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించమని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దాన్ని అతనికి దయచేసెను. దేవునికి స్తోత్రం. ఇక్కడ యబ్బేజు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నాలుగే నాలుగు ముక్కల ప్రార్థన. మొట్టమొదటి ప్రార్థన ఏమని ప్రార్థన చేశాడంట? దేవా, నీవు నిశ్చయముగా నన్ను ఆశీర్వదించు. అందరూ చెప్దాం ఈ మాట. మీ కుడి హస్తాలు పైకెత్తి చెప్దాం, దేవా నిశ్చయముగా నన్ను ఆశీర్వదించు, నా కుటుంబాన్ని ఆశీర్వదించు, నా జీవితాన్ని ఆశీర్వదించు. ఈరోజు దేవుని సన్నిధికి వచ్చిన మనము దేవుడు సన్నిధిలో ప్రార్థన ఏమని చేయాలంటే, హిజ్కి మరి యబ్బేజు ప్రార్థన చేస్తూ ఉన్నాడు, నిశ్చయముగా నీవు నన్ను ఆశీర్వదించు. ఎలా ప్రార్థన చేస్తున్నాడంట? వేదనతో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. రెండవదిగా ఆయన ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, నా సరిహద్దులు విశాలపరచు. అయ్యా, అప్పుల్లో ఉన్నానేమో, కష్టాల్లో ఉన్నానేమో, ఇబ్బందుల్లో ఉన్నానేమో, అనారోగ్యంలో ఉన్నానేమో, ప్రతికూల పరిస్థితిలో ఉన్నానేమో, భయంకరమైన స్థితిలో ఉన్నానేమో, నా సరిహద్దులు ఏం చేయమంటున్నాడంట? విశాలపరచు. అయ్యా, నా బ్రతుకుని దీవించునైనా, నా యొక్క జీవితంలో పుచ్చుకునేవాడి కంటే ఇచ్చేవాడిగా చేయి అని చెప్పి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాడు. నా సరిహద్దులు విశాలపరచు. మూడవదిగా ఏమని ప్రార్థన చేస్తున్నాడంట?
నీ చెయ్యి నాకు తోడుగా ఉంచు. ఈరోజు మనం పాటలు పాడుతూ ఉంటాం, నువ్వుంటే నాకు చాలు, నీ చెయ్యి నాకు తోడుంటే చాలు, ఎన్నో పాటలు పాడుతూ ఉంటాం. కానీ దేవుని సన్నిధిలో నీ చేయి నాకు తోడుంటే చాలు అని దేవుణ్ణి స్తుతించే వారమై ఉండాలి, ప్రార్థన చేసేవారమై ఉండాలి. మరి ఎందుకని యబ్బేజు దేవుని సన్నిధిలో వేదనతో ప్రార్థన చేశారు, యబ్బేజు రోదనతో ప్రార్థన చేశాడు, యబ్బేజు కన్నీటితో ప్రార్థన చేశాడు. అతను చేసిన ప్రార్థన దేవుడు ఏం చేశాడంట? ఆలకించాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని సన్నిధికి వచ్చిన మనము ఈరోజు ఎలాంటి ఏడ్చేవారుగా ఉన్నాం? యబ్బేజు దేవుని సన్నిధానంలో ఆయన మందిరంలో ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎలా ప్రార్థన చేశాడంట చెప్పాలి? ఎలా ప్రార్థన చేశాడంట? వేదనతో ప్రార్థన చేశాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని మందిరానికి వచ్చిన మనము కూడా ఎలా ప్రార్థన చేయాలంట? వేదనతో ప్రార్థన చేసేవారమై ఉండాలి. మరి దేవుని సన్నిధిలో మరొక భక్తుల్ని చూయించి నా అంశాన్ని ముగిస్తాను. మనం చూసినట్లయితే హిజ్కియా మనం చూస్తాం. హిజ్కియాతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యెషయా గ్రంథం ఇరవై అధ్యాయంలో హిజ్కియా ఐదో వచనంలో మనం చూసినట్లయితే, హిజ్కియా నువ్వు కన్నీరు విడుచుట నేను చూచితిని అంటా ఉన్నాడు. హిజ్కియా మరణకరమైన రోగం వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో ఏడుస్తూ ప్రార్థన చేస్తే ఆకాశమందున్న దేవుడు ఆయన ప్రార్థన ఆలకించాడు. ఎలా ప్రార్థన చేశాడంట? ఎలా ప్రార్థన చేశాడంట చెప్పాలి? ఎలా ప్రార్థన చేశాడంట? ఏడుస్తూ ప్రార్థన చేశాడు. దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థన చేశాడు. హిజ్కియాకి మరొక పదిహేను సంవత్సరాలు ఆయుష్ని దేవుడు పొడిగించి ఉన్నాడు. ఈరోజు మందిరానికి వచ్చిన నీవు ఏ వేదనలో వచ్చావో, ఏ పరిస్థితిలో నువ్వు వచ్చావో నాకైతే తెలియదు. కానీ ఆయన సన్నిధిలో కూర్చున్న నీవు దేవుని సన్నిధిలో వాక్యం విన్న తర్వాత నీకున్న పరిస్థితిని బట్టి మనుషులకు చెబితే నీ పైన మరి చిన్న చూపు చూస్తారేమో, మరి ఇరుగు పొరుగు వారికి చెబితే నిన్ను బట్టి హేళన చేస్తారేమో. కానీ దేవుని సన్నిధిలో ఆయన బిడ్డగా నువ్వు మొరపెట్టి కన్నీరు కార్చి నువ్వు ప్రార్థన చేస్తే నీకున్న వేదనను, నీకున్న దుఃఖాన్ని నాట్యముగా మార్చగలిగిన దేవుడై ఉంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని సన్నిధికి వచ్చిన మనము ఎప్పుడైనా మీరు ఏడ్చారా? ఈరోజు ఎన్ని రకాల ఏడుపులు ఉన్నాయంట? రెండే రెండు రకాలు. మరి లోకానుసారమైన ఏడుపు వల్ల మనకేం కలిగిద్దంట? మరణమే. మనుషులను చూసి ఏడ్చేవారుగా నువ్వు ఉండొద్దు, మనుషులను చూసి ఏడ్చేవారుగా ఉండొద్దు, సమాజాన్ని చూసి ఏడ్చేవారుగా ఉండొద్దు, ఇరుగు పొరుగు వారిని చూసి ఏడ్చేవారుగా నువ్వు ఉండొద్దు. కానీ మనలో ఒక ఏడుపు ఉండాలి. అది ఏ ఎలాంటి ఏడుపు అంట? దైవ చిత్తానుసారమైన ఏడుపు కలిగి ఉండాలి. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు యబ్బేజు ప్రార్థన చేస్తూ ఉన్నాడు, వేదనతో ప్రార్థిస్తున్నాడు, రోదనతో ప్రార్థిస్తూ ఉన్నాడు. యబ్బేజు చేసిన ప్రార్థన దేవుడు ఆలకించాడు. దేవునికి స్తోత్రం. గల కారణం ఏంటంటే, ఈరోజు సంతోషంగా ఉండేవాడి కంటే కూడా నువ్వు ఏడ్చి ప్రార్థన చేస్తే నీ ప్రార్థన దేవుడు త్వరగా ఆలకిస్తాడు, నీకున్న వేదనను తొలగిస్తాడు. అటు రీతిగా ఏ పరిస్థితిలో ఉన్న దైవ చిత్తానుసారంగా మరి హిజ్కియా ప్రార్థించాడు, కన్నీరు విడిచాడు. ఎవరు చూశారంట? దేవుడు చూశారు. ఈరోజు దేవుని సన్నిధికి వచ్చిన మనము మోకరిద్దామా? చిన్న ప్రార్థన చేసుకుందాం. ఏ పరిస్థితిలో నువ్వు వచ్చావో, ఏ స్థితిలో వచ్చావో, బిడ్డలు లేని స్థితిలో ఉన్నావేమో, అనారోగ్యం స్థితిలో ఉన్నావేమో, ఇబ్బందుల్లో ఉన్నావేమో, ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు మందిరానికి వచ్చావో ఈరోజు దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. మనుషులకి చెబితే మనుషుల్ని హేళన చేస్తారేమో, కానీ ఈరోజు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం, దేవుని సన్నిధిలో మొరపెడదాం. దేవుడు నీ ప్రార్థన ఆలకించే దేవుడు, నీ ప్రార్థన త్రోసివేసే దేవుడు కాదు. ఆయన నిన్ను అంగీకరించగలిగిన దేవుడై ఉంటా ఉన్నాడు. ఈరోజు చిన్న ప్రార్థన మన పరిస్థితులు మార్చగలిగింది. చిన్న ప్రార్థన నీ కన్నీటి విలువని నాట్యముగా మార్చగలిగింది. ఈరోజు ఏ స్థితిలో వచ్చావో ఈరోజు చిన్న ప్రార్థన చేయి. దేవా, కనికరించగలిగిన దేవుడు, ఆదరించగలిగిన దేవుడు, పరిస్థితులు మార్చగలిగిన దేవుడై ఉంటా ఉన్నాడు కనుక ఈరోజు ఎవరో మౌనంగా ఉండొద్దు. కానీ ఆయన పాదాలు చెంతకు వచ్చిన మనమందరము కూడా చిన్న స్వరాలు తెరిచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ఆయన సన్నిధికి వచ్చిన మనమందరము కూడా, ఆయన పాదాలు చెంత చేరిన మనమందరము కూడా, అయా నా స్థితిగతులు మార్చే దేవుడివి, నా స్థితిని మార్చే దేవుడివి, నా బ్రతుకును మార్చే దేవుడివి, నా జీవితాన్ని మార్చే దేవుడివి నాయన. అయా యబ్బేజు ప్రార్థన చేయగా యబ్బేజు ప్రార్థన ఆలకించిన దేవుడివి, హిజ్కియా ప్రార్థన చేయగా పదిహేను సంవత్సరాల ఆయుష్ ఇచ్చిన దేవుడివి నాయన. వేదనలో మొరపెట్టగా నాయన నువ్వు ఆదరించే దేవుడివి అని నీ వాక్యం సెలవిస్తా ఉంది నాయన. ఈరోజు కన్నీటితో విత్తువాడు సంతోషంగా పంట కోయినన్నావు ప్రభువా. అయ్యా దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురంటా ఉన్నావు. ఈరోజు నాయనా నీ సన్నిధిలో నా దుఃఖాన్ని నాట్యముగా మార్చండి, నా స్థితిని మార్చు నాయనా, నీ సన్నిధిలో నా వేదనను మార్చు తండ్రి. నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నావు. అయ్యా ఈరోజు నీ సన్నిధిలో మరొకసారి నన్ను జ్ఞాపకం చేసుకో. చిన్న ప్రార్థన చేద్దాం. చిన్నమ్మగారు ప్రార్థన చేస్తారు. మనమందరం కూడా ఆ రీతిగానే ఉన్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం.
కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి చూచును దేవుని కార్యాలు. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు.
ప్రార్థన చేసే కాలంలో కూడి వచ్చిన మనం అందరము కూడా విన్న వాక్యాన్ని బట్టి దేవుని సన్నిధిలో మనల్ని మనం పరీక్షించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వాధిపతి, నీ ఘనమైన నామను బట్టి నీ కొందనాలయ్యా, నీ శ్రేష్టమైన నామను బట్టి నీ కొందనాలు అయ్యా. నీ సన్నిధానములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమన్నావయ్యా. నీ సన్నిధిలో అట్టి శ్రేష్టమైన దినములో సమయములో మేము ఉన్నామయ్యా. ఇంతవరకు నాయన పాటల్లో నా మీరున్నారు, వాక్య పరిచర్యలో మీరున్నారయ్యా. విన్న వాక్యం ప్రతి బిడ్డ హృదయంలో నిలిచి ఫలించినట్లుగా సహాయము చేయండి అయ్యా. కూడి వచ్చిన బిడ్డలను మీరు దీవించండి. ఇదిగో నాయన సేవకులు నిలబెట్టుకొని ఇంతవరకు నాయన అయ్యా నాయన, నీ సన్నిధిలో నాయన మీరు ఎప్పుడైనా ఏడ్చారా అనే విషయము గురించి నువ్వు మాట్లాడావయ్యా. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడతారన్నావయ్యా. నీ సన్నిధిలో లోకానుసారమైన దుఃఖాలు ఎన్నో ఉన్నాయి, అయినా నీ సన్నిధిలో నాయన దైవానుసారమైన నాయన దుఃఖము కలిగి మేము జీవించినట్లుగా అనేకుల కొరకు భారము కలిగి జీవించే వారిగా సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాం. నీ రాజ్యవ్యాప్తి కొరకు అయ్యా నీ సన్నిధిలో నీ కుమారులుగా నీ కుమార్తెలుగా కడవరకు నమ్మకంగా జీవించే కృపను దయచేయండి అన్న. నీ సన్నిధిలో బహుదుఃఖాక్రాంతురాలై ప్రార్థించినప్పుడు ఆమెకున్న కొరతను నువ్వు తీర్చావా. ఈరోజు ఎన్నో అవసరాల కొరకు, సమస్యల కొరకు, కొరతల కొరకు నాయన నీ సన్నిధిలో నాయన బిడ్డలు దుఃఖపడుతున్నారో వారి కొదువుల కొరతల అవసరతల అక్కర్లు మీరు తీర్చండి అయ్యా. నీ సన్నిధిలో నీ రాజ్యము కొరకు మేము దుఃఖపడేవారిగా, నీ రాజ్యము చేరే వరకు నీ సన్నిధిలో ప్రార్థించేవారుగా నన్ను మమ్మల్ని బలపరిచి నాయన నీ సేవకురాలను కూడా మీరు నిలబెట్టుకొని బహుబలంగా మీరు వాడుకోండి. నీ ఆత్మ చేత నాతో మాతో మీరే మాట్లాడమని యేసైతే పరిశుద్ధ నామమున అడిగి పొందుకొని నామ తండ్రి, ఆమేన్, ఆమేన్.